ఏం లేదు సార్, అది పడిపోకుండా ఒక స్లాబ్ ఉండేది సార్, మళ్ళీ హైట్ వస్తుందని రెండో స్లాబ్ వేయించాం.
थोड़ा पीछे आना.
అన్న, కొంచెం ఇక్కడ. కాదు, అప్పుడు కాదు. అదేం కాకపోతే ఏంటంటే, ఈ నాలా కనుక మనం లెవెలింగ్ చేసి రోడ్డుని కనుక సెట్ చేస్తే సార్, ఆటోమేటిక్గా కొంత ఫ్లో ఇందులోకి వెళ్ళిపోతుంది. ఆ, అసలు రోడ్డే చేయాలి.
కొంచెం
ఆ,
ఇంత హైట్ కాంక్రీట్ చేయడం లేదు, ప్రయోజనం మొదలవుతుంది కదా. ఫోర్ ఇంచు సిక్స్ ఇంచు కాదు కదా, ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఇంచ్ వేసి. ఎప్పుడైనా ఏమైనా పర్పస్ నాకు ఎప్పుడు చేసిరా అని అడుగుతాను. పన్నెండు ఇంచులు పెట్టి ఆరు పోయినా కూడా ఆరు ఇంచులు సరిపోతుంది. అదే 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 అమ్మ, అంతే చూసుకోవాలి.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.